నమస్తే, welcome to sreefiber news. ముందుగా హెడ్లైన్స్. అమలాపురం ప్రజాగళం సభలో పాల్గొన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అడ్డు వస్తే సైకిల్తో తొక్కుకుంటూ పోతాం, గ్లాసును పగలగొట్టాలని చూస్తే పదునెక్కుతుందని వ్యాఖ్య. అమలాపురం వస్తే సొంతింటికి వచ్చినట్టు ఉంటుందన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏపీలో అధికారంలోకి వచ్చేది కూటమి ప్రభుత్వమేనని ధీమా. ఇంద్రకీలాద్రిపై ఘనంగా వసంత నవరాత్రి ఉత్సవాలు. ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి లక్ష పుష్పార్చన. అనుభవం ఉన్న నేను ప్రజలకు సేవ చేయాలన్న తపన ఉన్న వ్యక్తి పవర్ స్టార్, నిజమైన నాయకుడు. మీరు నచ్చిన నాయకుడు, మీరు మెచ్చిన నాయకుడు, ఇద్దరం కలిసి వచ్చామంటే ఇక చూడండి అని టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు సూచించారు. సూపర్ డూపర్ హిట్, ఎవరైనా మాకు అడ్డంగా నిలబడ్డారా? అడ్డంగా రావాలనుకుంటే సైకిల్తో తొక్కుకుంటూ పోతాం, పగలగొట్టాలనుకుంటే గ్లాస్ పదునెక్కుతుంది. పదునెక్కిన గ్లాస్ ఏం చేస్తుందో నాకు కూడా తెలియదు. మరోవైపు కమలంతో ప్రధాని నరేంద్ర మోడీ కూడా మనతో కలిసి వస్తున్నారంటూ ఆయన వివరించారు. అమలాపురం క్లాక్ టవర్ సెంటర్ వద్ద నిర్వహించిన ప్రజాగళం వారాహి విజయభేరి సభలో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో మేం కూటమిలో ఉన్నప్పుడు విభజన చట్టంలో ఉన్న అన్ని తీసుకొచ్చామని అన్నారు. పదకొండు విద్యా సంస్థలు తీసుకొచ్చాం, ఎయిమ్స్ తీసుకొచ్చాం, కేంద్రం అనుమతితో నిధులతో పోలవరం ప్రాజెక్టును డెబ్బై రెండు శాతం పూర్తి చేస్తామని అన్నారు. పోలవరం పూర్తి అయి ఉంటే ఈ గోదావరి జిల్లాలో మూడు పంటలకు నీళ్లు వచ్చేవి. రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. నాడు వ్యవసాయంలో, ఆక్వాలో, పెట్టుబడుల్లో, ఉద్యోగ కల్పనలో, ఏపీ ఆరోగ్య సూచికలో, విద్యా ప్రమాణాల్లో, రోడ్ల నిర్వహణలో, పథకాల వినియోగంలో, సాగునీటి ప్రాజెక్టుల పూర్తి చేసి అగ్రస్థానంలో ఉన్నామని అన్నారు. ఖబర్దార్ చెబుతున్నా, అధికారులు జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. మాకు ఏ నిబంధనలు వర్తిస్తాయో జగన్ కూడా అవే నిబంధనలు వర్తిస్తాయి. జగన్ ఏం చేయాలన్నా ఎన్నికల కమిషన్ నిఘా ఉంటుంది. ఇప్పుడు ఆయన కూడా మా మాదిరే హామీలు ఇచ్చి ఎన్నికలు అయ్యాకే పనులు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడేం చేయటానికి లేదు. చిల్లర పనులు చేసేవాళ్ళు చరిత్రలో కొట్టుకుపోతారు.
పెట్టుబడుల్లో ఫస్ట్ ఉండేవాళ్ళం, ఉద్యోగ కల్పనలో బెస్ట్గా ఉండేవాళ్ళం, ఏపీ ఆరోగ్య సూచికలో విద్యా ప్రమాణాల్లో నెంబర్ వన్గా ఉండేవాళ్ళం, రోడ్లు అద్దం లాంటి రోడ్లు ఉండేటివి, పథకాలు వినియోగంలో నెంబర్ వన్గా ఉన్నాం, సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి బ్రహ్మాండంగా ముందుకు పోయాం. తమ్ముళ్ళు, ఏ రైతైనా ఆనందంగా ఉన్నాడా అని మిమ్మల్ని అడుగుతున్నా.
కోనసీమ డెల్టా ప్రాంతం, దేశానికి అన్నం పెట్టిన ప్రాంతం ఇది, అన్నదాత. ఈరోజు రైతులు హాలిడే, క్రాప్ హాలిడే ఇస్తూ తిండి లేకుండా అప్పుల పాలైపోయి రైతే అవస్థల్లో ఉండే పరిస్థితి వచ్చాడు. మా తమ్ముళ్ళు ఉన్నారు ఇక్కడ పిల్లలు. ఏం తమ్ముళ్ళు, మీకు ఉద్యోగాలు వచ్చాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. డిఎస్సి పెట్టాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. జాబ్ క్యాలెండర్ ఇచ్చాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇస్తాడని నమ్మకం ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. మళ్ళా మీకు జాబ్ రావాలంటే మళ్ళా మేము కూటమి రావాలి. నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. నా ఆలోచనలకి పదును పెడుతూ ఒక క్రియేటివిటీ ఇచ్చే ఆలోచన ఉండే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే ముందు మీటింగ్లో నేను ఒక మాట మాట్లాడాను. బీసీల యొక్క జనాభాని కుల గణన చెయ్యాలి, చేస్తామని నేను ఒక మాట చెప్పాను. ఒక్కరోజు ముఖ్యమంత్రి సమీక్ష చేశాడా? అదే నేను కానీ పవన్ కళ్యాణ్ గాని భరిస్తామా అని మిమ్మల్ని అడుగుతున్నా. మన బిడ్డలు గంజాయి పాలైతే ఒకసారి అలవాటు చేసుకుంటే ఎవ్వరూ కాపాడలేము. అది మా బాధ. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.
అమలాపురం వస్తే తన సొంత ఇంటికి వచ్చినట్టు ఉంటుందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. అమలాపురం ప్రజలు అంతటి ప్రేమ ఆప్యాయతలు కనబరుస్తారని చెప్పారు. కోనసీమ, అమలాపురం ప్రాంతాల్లో చిచ్చు పెట్టాలని చూస్తే తాను చూస్తూ ఉండనని హెచ్చరించారు. అమలాపురంలో ఏర్పాటు చేసిన వారాహి విజయభేరి ప్రజాగళం సభలో జనసేనాని పవన్ కళ్యాణ్ ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏపీలో అధికారంలోకి వచ్చేది కూటమి ప్రభుత్వమే. జనసేన పార్టీ నుంచి వెళ్లిపోయిన నాయకులందరికీ ఇక్కడ క్లాక్ టవర్ సాక్షిగా చెబుతున్నా, నేను నాయకులెవరిని వదులుకోను. జనసేన నేతలను గుండెల్లో పెట్టుకుంటాను. కానీ నన్ను వదిలి వెళ్ళిపోతే నేనేం చేయలేను. నాయకులు వస్తారు, వెళ్ళిపోతారు. జనసేన జన సైనికులు, వీర మహిళలు, జనసేన మద్దతుదారులు రాష్ట్ర క్షేమం కోసం, ప్రజా క్షేమం కోసం నిలబడతారు. గతంలో వైసీపీ నా సినిమా అడ్డుకుంది, అప్పుడే చెప్పాను మమ్మల్ని ఎవడ్రా ఆపేది అని. ఇవాళ కూడా అదే అంటున్నా. మన కూటమి ప్రభుత్వం రాకుండా మనల్ని ఎవడ్రా ఆపేది? మేం ఇక్కడికి వస్తుంటే దారి పొడవునా భవన నిర్మాణ కార్మికులు తమ సమస్యలను చెప్పారు. వైసీపీ నేతలు ఇసుక దోపిడీతో నలభై లక్షల మంది కార్మికులు పొట్టకొట్టారు. జేపీ వెంచర్ అంటూ మిథున్ రెడ్డి, పెదిరెడ్డి, సజ్జల ఒక ముఠాగా ఏర్పడి గోదావరి ఇసుక రీచ్లను అమ్మేసుకుని లక్షలాది భవన నిర్మాణ కార్మికులను రోడ్డున పడేశారు. కూటమి అధికారంలోకి వచ్చాక భవన నిర్మాణ కార్మికులను ఆదుకుంటాం.
మన అమలాపురంలో గొడవలు పెట్టడానికి వైసీపీ ప్రభుత్వం చేస్తూ ఉంటే బయటకు వచ్చి ఒకటే చెప్పాను, కోనసీమని అమలాపురాన్ని చిచ్చు పెడితే సహించలేదు, అన్ని కులాలు బాగుండాలి, ఏ కులాల మధ్య విభేదాలు సృష్టించకూడదు. నిజమైన జై భీమ్ ఫాలోవర్గా చెప్తున్నాను, అంబేద్కర్ ఫాలోవర్గా చెప్తున్నాను, అన్ని కులాలు బాగుండాలి. అంతేగాని కుల రాజకీయాల కోసం, మనకి కులాలను వేరు చేసే రాజకీయం కోసం జనసేన కానీ టీడీపీ కానీ బీజేపీ కానీ లేదు. మేమందరం ఉన్నది కూడా లా అండ్ ఆర్డర్ బాగుండాలి, అమలాపురం యువతకి యువత యువకులకి ఉపాధి అవకాశాలు రావాలి, మన అమలాపురం మన కోనసీమలో క్రాప్ హాలిడే అన్నది గత చరిత్ర అవ్వాలి. ఇలాంటి దృష్టితో మేము వచ్చాం. ఆ క్లాక్ టవర్ సాక్షిగా చెప్తా ఉన్నాం, రాబోతుంది మన జనసేన టీడీపీ మన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వస్తుంది. వాళ్ళందరూ జనసేన నుంచి వదిలి వెళ్ళిపోయిన నాయకులకి క్లాక్ టవర్ సెంటర్ నుంచి ఒకటే చెప్తున్నాను, నేను నాయకుల్ని ఎవరిని వదులుకోను, జనసేన నాయకుల్ని గుండెల్లో పెట్టుకుంటాను. కానీ నన్ను కాదనుకుని వెళ్ళిపోతే నేనేం చేయలేను. వెళ్ళిపోతున్న ప్రతి నాయకులకి అమలాపురం క్లాక్ టవర్ సెంటర్ సాక్షిగా చెప్తున్నా, నాయకులు వస్తారు వెళ్ళిపోతారు. జనసేన జన సైనికులు, వీర మహిళలు, జనసేన మద్దతుదారులు రాష్ట్ర క్షేమం కోసం ప్రజాక్షేమం కోసం నిలబడేవాళ్ళు. పోయినసారి కూడా వైసీపీ ప్రభుత్వం మన సినిమాలను ఆపేస్తే ఒకటే చెప్పాను, మనల్ని ఎవడు ఆపేది అని చెప్పి. మన కూటమి ప్రభుత్వం రాకుండా ఈరోజు అడుగుతున్నా, మనల్ని ఎవడు ఆపేది? మన కూటమి ప్రభుత్వాన్ని రాకుండా ఎవడురా మనల్ని ఆపేది?
ఇంద్రకీలాద్రిపై జరుగుతున్న వసంత నవరాత్రి ఉత్సవాలు మూడో రోజుకు చేరుకున్నాయి. చైత్రశుద్ధి తదియను పురస్కరించుకొని చల్లని తల్లి దుర్గమ్మకు చామంతులతో లక్ష పుష్పార్చన నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ పుష్పార్చన కనుల పండుగగా సాగింది. ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ వారి చైత్రమాస వసంత నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి లక్ష పుష్పార్చన భక్తి ప్రవతలతో నిర్వహించారు. చైత్రశుద్ధ తదియను పురస్కరించుకొని చల్లని తల్లి దుర్గమ్మకు చామంతులతో లక్ష పుష్పార్చన నిర్వహించారు. చిన్న రాజగోపురం ఎదురుగా అందంగా అలంకరించిన వేదికపై దుర్గమ్మ ఉత్సవమూర్తిని ఉంచి అనంతరం పూజలు నిర్వహించారు. అనంతరం చక్కనైన చామంతులతో జగన్మాతకు పుష్పార్చన నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణ నడుమ, మంగళ వాయిద్యాల నడుమ పుష్పార్చన నేత్ర పర్వంగా సాగింది. భక్తులు విశేష సంఖ్యలో అమ్మవారిని దర్శించుకున్నారు.
అంబుజారూఢ పంచవక్త్రాధి సంస్థిత
అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత
ముగ్ధోదనా సక్తయుక్త దాకిన్యంబాస్వరూపిణి
ఆజ్ఞాచక్రాబ్జనిలయా శుక్లవర్ణాషడాననా
మధ్యా సంస్థా హంస ముక్తి సమన్విత
హరిద్రానేక రసికా హాకిని రూపధారిణి
సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత
సర్వతోముఖి.
సర్వోదనా ప్రసిక్త యాకిన్యంబా స్వరూపి.
వాలంటీర్లపై చంద్రబాబుది కపట ప్రేమ అని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పారు. నిన్నటి వరకు వాలంటీర్లను తోలనాడిన చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రేమ చూపిస్తున్నారంటే ఎవరు నమ్మరని అన్నారు. తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేస్తున్న విలేకరుల సమావేశంలో ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ గోనె సంచులు మోస్తారు, ఆడవారి వివరాలు స్వీకరిస్తారు, అర్ధరాత్రి తలుపులు కొడతారని వాలంటీర్ల గురించి నిన్నటిదాకా అన్న చంద్రబాబు నాయుడు ఇప్పుడు వాలంటీర్లను కొనసాగిస్తూ పదివేలు ఇస్తానంటే వాలంటీర్లు జనం నమ్మరని చెప్పారు. వాలంటీర్లపై ఎల్లో మీడియాలో తప్పుడు రాతలు రాశారని చంద్రబాబు నాయుడు తన మనిషి నిమ్మగడ్డ ద్వారా కేసులు వేయించి ఫిర్యాదులు చేయించారని తెలిపారు.
అబద్ధ హామీలు ఇచ్చి ఎట్ట భ్రమలో జనాన్ని పెట్టచ్చు, జనాన్ని నమ్మకం భ్రమలో పెట్టచ్చు అనే నమ్మకం మీదనే ఈరోజు ఆయన ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అనేది అది రుజువు అవుతుంది. నిజంగానే వాలంటీర్ల వ్యవస్థ మీద తనకు నమ్మకం ఉంటే మరి ఇన్నాళ్ళు అన్న మాటల సంగతి ఏంటి? ఎప్పుడూ ఎందుకు మొన్నటికి మొన్న ఈ వాలంటీర్లు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు పెన్షనర్లకు, కాబట్టి వాళ్ళతో ఇప్పించదు తన మనిషి ద్వారా door to door door step దగ్గర పెన్షన్లు ఇవ్వనివ్వద్దు అని చెప్పి తన మనిషి నిమ్మగడ్డ రమేష్ ద్వారా ఈసీకి లెటర్లు పెట్టించడం దగ్గర నుంచి అక్కడ మొదలైన, అంతకుముందు వీళ్ళెందుకు గోనె సంచులు మోసే ఉద్యోగమా, ఇళ్ల తలుపులు కొడతారు, ఆడవాళ్ళ వివరాలన్నీ సేకరిస్తారని తాను తన దత్తపుత్రుడు అసహ్యకరంగా మాట్లాడిన మాటలైనా, రాష్ట్రంలో అమ్మాయిలు ఎక్కడన్నా ఇదైపోతే అదంతా కేసులన్నీ వీళ్ళ ఇదున్నారు, వెనక వీళ్ళున్నారన్న, వాలంటీర్లు అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలన్నా వాళ్ళ తాట తీస్తామని మాట్లాడిన వాళ్ళ నాయకులు మాట్లాడినా ఇవన్నీ ఎట్లా మర్చిపోతారు? వాలంటీర్లు కాదు జనమైనా ఎట్లా మర్చిపోతారు? ఈరోజు ఉన్నట్టుండి వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తా, పదివేలు ఇస్తా, లక్ష రూపాయలు ఇస్తా, పదివేలు అని ఎందుకు అయినాడు అర్థం కావట్లేదు, ఇరవై వేలు లక్ష అని కూడా అని ఉండొచ్చు. అంతకుముందు అన్నట్టున్నాడు మీ నైపుణ్యం పెంచి నలభై యాభై వేలు సంపాదించ చేస్తానని. ముందన్నవి ఎప్పుడైతే అంతగా రాగానే ఆ వ్యవస్థనే తీసేస్తాను అని ఎప్పుడైతే అన్నాడో వాటిని పక్కకు తోసేసి ఉన్నట్టుండి ఇది అనడంతో ఈయన ఎంత అబద్ధాల కోరు ఈ రోజుకు మారలేదు. తొంభై ఐదులో ఎట్టున్నాడో రెండు వేల ఇరవై నాలుగులో కూడా అట్లే ఉన్నాడు. పద్నాలుగులో ఎట్లా మోసం చేశాడో అంతకు డబుల్ మోసం ఈసారి చేస్తాడని ప్రజలకు బాగా అర్థమైంది ఈ మాట మాట్లాడడంతో. ఇప్పుడు వ్యవస్థను కొనసాగిస్తానంటున్నాడు, వీళ్ళను ఉంచాడు, ఈ వాలంటీర్లను తీసేస్తాడు, జన్మభూమి కమిటీల్లో ఉండేవాళ్ళను దాంట్లోకి తీసుకొస్తాడు.
బీసీ అభ్యర్థులు పోటీ చేసే నియోజకవర్గాల్లో బీసీలందరూ తమ ఓట్లను బీసీ అభ్యర్థులకే వేయాలని విజయవాడ పశ్చిమ నియోజకవర్గ జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు శరం నాగమల్లేశ్వరరావు కోరారు. పశ్చిమ నుండి మాజీ ఎమ్మెల్యే మనవరాలు స్వతంత్ర అభ్యర్థిగా పోటీకి సిద్ధమయ్యారని ప్రకటించారు. స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి చరిత్ర సృష్టించిన వారు గతంలో అనేక మంది ఉన్నారని చెప్పుకొచ్చారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు సేర నాగమల్లేశ్వరరావు కోమల విలాస్ సెంటర్ తన కార్యాలయం వద్ద విలేకరుల సమావేశం నిర్వహించారు. రాజకీయాల్లో బీసీలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని ఇప్పటికే తాను అనేక మార్లు నిరసనలు, మీడియా సమావేశం నిర్వహించినట్లుగా గుర్తు చేశారు. ఎన్టీఆర్ జిల్లాలో బీసీలకు అన్ని రాజకీయ పార్టీలు ప్రాధాన్యత తగ్గించాయని మండిపడ్డారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నుండి ఓ మాజీ ఎమ్మెల్యే మనవరాలు విజయవాడ పార్లమెంట్ నుండి బీసీ గౌడ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి పోటీకి సిద్ధంగా ఉన్నట్లుగా ప్రకటించారు. దాదాపుగా పశ్చిమ నియోజకవర్గంలో బీసీల ఓట్లు లక్ష వరకు ఉన్నాయని అన్నారు.
ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కడ కూడా ఈ రోజు కూడా బీసీలకి ఎక్కడ సీట్ ఇవ్వట్లేదు. ఆ రోజు మేము అమ్మవారి గుడి దగ్గర ఈ ఎన్టీఆర్ జిల్లాలో సీట్లు కూడా ఇస్తామని చెప్పి మేము ప్రకటన చేసాం. ఆ ప్రకటన రానున్న రోజుల్లో అది జరుగుతుంది. మేము అభ్యర్థులను కూడా రెడీ చేసుకున్నాం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కూడా అభ్యర్థులు కూడా మేము రెడీ చేసుకున్నాం. ఎక్స్ఎమ్మెల్యే మనవరాలు విజయవాడ పశ్చిమ నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా నుంచుంటుందామి. అలాగే విజయవాడ పార్లమెంటు అభ్యర్థి కూడా ఒక బీసీ గౌడ వ్యక్తి నుంచి ఆ వ్యక్తి నుంచి ఉంటున్నాడు. అలాగే ఈ పశ్చిమ నియోజకవర్గంలో దగ్గర దగ్గర లక్ష ఓట్లు ఉన్నాయి బీసీల ఓట్లు. అయితే పశ్చిమ నియోజకవర్గం ఇప్పుడుకొచ్చి కూడా మొన్నటిదాకా ఒక బీసీకి ఇస్తారని చెప్పి మేము పోరాడాం. అయితే ఆ బీసీకి ఇవ్వకపోవడం వల్ల ఆ బీసీ జరిగింది. ఆ నాయకుడు ఏం చేశారంటే మరో ప్రత్యాన్ని ఎత్తుక్కున్నాడు. మేమైతే ట్రై చేసాం, మేమైతే కంపల్సరీగా పోరాడుతూనే ఉన్నాం. ఈ రోజుకు కూడా రేపుడు కూడా బీసీ అభ్యర్థిని ఈ పశ్చిమ నియోజకవర్గంలో విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా మేము కంపల్సరీగా నిలబెడుతున్నాము, నుంచుంటున్నాము. గన్నవరం లాంటి ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా అక్కడ గెలిచారు. విజయవాడలో కూడా ఒక ఇరవై ఐదో డివిజన్, పాత ఇరవై ఐదో డివిజన్ కూడా గెలిచింది ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా, కార్పొరేటరు ఉమ్మర్ చంటి గారు. అలాగే విజయవాడ రాజకీయాలకి టౌను చాలా గట్టిది. నూట ముప్పై ఆరు కులాలున్న బీసీలున్న పశ్చిమ నియోజకవర్గంలో రేపొద్దున్న మేము గట్టిగా నిలబడుతున్నాము. గట్టిగానే మేము నుంచొని బీసీ అభ్యర్థిని మేము గెలిపించుకుంటున్నాము. జాతీయ బీసీ సంఘం సంఘం ఈ బీసీ అభ్యర్థులు నిలబెడుతుంది. పశ్చిమ నియోజకవర్గంగా మేము కంపల్సరిగా అన్ని నియోజకవర్గాల్లో మ్యాక్సిమంగా ఎన్టీఆర్ జిల్లాలో పరిణామాలు చాలా మారుతున్నాయి. పరిణామాలు చాలా విధానంగానే.
ఎన్నికల కోడ్ కాకుండా వైసీపీ కోడ్ అమలు చేస్తే తప్పులు చేసిన అధికారులు మూల్యం చెల్లించుకుంటారని టీడీపీ సీనియర్ నేత మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు అన్నారు. సిట్, సిఐడి కార్యాలయాల్లో heritage Chandrababu Naidu case, inner ring road case పత్రాలు తగలబెట్టించారన్నారు. పత్రాలు తగలబెట్టించిన అధికారి ఇప్పుడు అస్సాంకి బదిలీ అయ్యారని గుర్తు చేశారు. మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేస్తున్న విలేకరుల సమావేశంలో మాజీ మంత్రి దేవినేని ఉమా మీడియాతో మాట్లాడుతూ అధికారులు ఎన్నికల కోడ్ అమలు చేయాలని కోరారు. ఇప్పటికే ఒక ఐజీ, ముగ్గురు కలెక్టర్లను ఎన్నికల బాధ్యతల నుంచి తొలగించారని గుర్తు చేశారు. సజ్జల భార్గవరెడ్డి నేతృత్వంలో తాడేపల్లిలోని ఫేక్ ఫ్యాక్టరీ నడుస్తుందని, నెక్స్ట్ స్పేస్ భవనంలో ఫేక్ వార్తలను సృష్టిస్తున్నారని ఆరోపించారు. సిట్, సిఐడి కార్యాలయంలో heritage Chandrababu case, inner ring road case పత్రాలు తగలబెట్టించారు. పత్రాలు తగలబెట్టించిన అధికారి ఇప్పుడు అస్సాంకు బదిలీ అయ్యారు. పత్రాలు తగలబెట్టించిన అధికారి ఇప్పుడు అస్సాంకు బదిలీ అయ్యారు. వైసీపీ బస్సు యాత్ర తుస్సు యాత్ర అయింది. ఈ యాత్రకు ప్రజలెవరూ రావట్లేదు. నిన్న మేమంతా సిద్ధం సభకు వెళ్లలేదని తాండావాసుని చితకబాదారు. రాష్ట్రంలో భయానక వాతావరణం సృష్టించాలని చూస్తున్నారు. తప్పుడు ప్రచారాలతో విషం చిమ్మేందుకు సజ్జల ప్రయత్నిస్తుంటే అభివృద్ధి, సంక్షేమ ధ్యేయంగా కూటమి ముందుకు వెళుతుందని తెలిపారు.
అక్కడ వైసీపీ పార్టీ ఫేక్ news తయారు చేసి ఇవాళ ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ ఎంబ్లం మార్చి ఫేక్ సమాచారాన్ని, ఫేక్ న్యూస్ని, ఫేక్ సర్వేలు కూడా ఈ ఫేక్ news ఫ్యాక్టరీలో ఈ ఏదైతే నెక్స్ట్ స్పేస్ బిల్డింగ్లో సజ్జల భార్గవరెడ్డి నాయకత్వంలో అయ్యా కొడుకులు, తండ్రి కొడుకులు సజ్జల రామకృష్ణారెడ్డి తాడేపల్లి కొంపలో ఉండి మంత్రాంగం యంత్రాంగం చేస్తూ ఉన్నాడు. రెండో పక్క ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ఈ భవనంలో సజ్జల భార్గవరెడ్డి ఈ ఫేక్ news అన్నీ కూడా ప్రధాన ప్రతిపక్ష పార్టీలు తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, వాళ్ళ లెటర్ హ్యాడ్స్ అన్నీ కూడా ఫేక్ news పెట్టి అధ్యక్షుల పేరు మీద నెలల తరబడి ఈ ఫేక్ సమాచారాన్ని, ఫేక్ న్యూస్ని విడుదల చేస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఇవాళ బరితెగించి ఇంటెలిజెన్స్ బ్యూరో ఐబీ వాళ్ళ ఎంబలం మార్చి ఇవన్నీ కూడా జాతి ద్రోహం, కేంద్ర సంస్థలకు సంబంధించినవి, వాళ్ళ సంస్థలకు సంబంధించినవి కూడా ఎంబ్లమ్స్ మార్చి ఫేక్ సర్వేలు, ఫేక్ news ప్రజల మధ్యకు వదులుతున్నారు, సోషల్ మీడియాలో వదులుతున్నారు. దీని మీద చర్యలు తీసుకోమని సీఈఓని కూడా కోరాం. ఎప్పటికప్పుడు సమాచారాన్ని ఇస్తున్నాం, ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా అబద్ధాలు వడ్డీ వారు వడ్డీ వారుస్తూ ఉన్నారు, బరి తెగించి మాట్లాడుతూ ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఇవాళ శ్రీరంగ నీతులు మాట్లాడుతూ ఉన్నాడు.
ఇవాళ రాష్ట్రంలో వైకాపా కోడ్ నడుస్తూ ఉంది, ఎలక్షన్ కోడ్ నడవట్లా. కొంతమంది పోలీస్ అధికారులు కొంతమంది పోలీస్ అధికారులు బరి తెగించి మాట్లాడుతూ ఉన్నారు. ఓ సిఐ మాట్లాడుతూ ఉన్నాడు, రే కాల్చిపడేస్తా, రౌడీ షీట్ తెరిచి లాకప్లో వేస్తా.
ఎన్నికల ప్రచార హోర్డింగ్లపై ప్రింటర్ మరియు పబ్లిషర్ల స్పష్టమైన గుర్తింపు తప్పనిసరిగా చేస్తూ భారత ఎన్నికల సంఘం అన్ని రాష్ట్రాలను ఆదేశించింది. పార్టీ అభ్యర్థి ప్రచారం కోసం ఇచ్చే ప్రకటనలు వ్యతిరేకంగా ఇచ్చే ఎలాంటి ప్రకటన పైన అయినా చిరునామా లేకపోతే నిషేధం వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఎన్నికల ప్రచార హోర్డింగ్లపై ప్రింటర్ మరియు పబ్లిషర్ల స్పష్టమైన గుర్తింపును తప్పనిసరిగా చేస్తూ భారత ఎన్నికల సంఘం అన్ని రాష్ట్రాలకు ఆదేశించింది. మున్సిపాలిటీల సంస్థల్లో గుర్తింపు లేకుండా ఉన్న హోర్డింగ్లపై ఈసీకి ఫిర్యాదులు అందడంతో ప్రధాన ఎన్నికల కమిషన్ ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ప్రజా ప్రాతినిధ్యం చట్టం పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని సెక్షన్ నూట ఇరవై ఏడు ఏ ప్రింటర్ మరియు ప్రచురణకర్త పేరు, చిరునామా లేకుండా ఎన్నికల కరపత్రాలు, పోస్టర్లు, ప్లకార్డులు లేదా బ్యానర్లను ముద్రించడం లేదా ప్రచురించడాన్ని నిస్సందేహంగా నిషేధిస్తున్నట్లుగా ఈసీ తెలిపింది. పార్టీ అభ్యర్థి ప్రచారం కోసం ఇచ్చే ప్రకటనలు వ్యతిరేకంగా ఇచ్చే ఎలాంటి ప్రకటనలపై అయినా చిరునామా లేకపోతే నిషేధం వర్తిస్తుంది. అధికారంలో ఉన్న పార్టీ లేదా ప్రభుత్వం ప్రకటనలకు సంబంధించి ప్రభుత్వ ఖజానా ఖర్చుతో విడుదల చేసే రాజకీయ ప్రకటనలను కూడా ఈసీ నిషేధించింది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వైఎస్ఆర్ జిల్లా పులివెందులో బస్సు యాత్ర నిర్వహించనున్నారు. మాజీ మంత్రి వైఎస్ వివేక కుమార్తె సునీతతో కలిసి రోడ్ షోలు, సభలో పాల్గొంటారు. మరి కాసేపట్లో వేంపల్లిలో బస్సు యాత్ర ప్రారంభిస్తారు. లింగాల, సింహాద్రిపురంలో పర్యటన అనంతరం సాయంత్రం ఆరున్నర గంటలకు పులివెందుల చేరుకుంటారు. అక్కడ రోడ్ షో అనంతరం సభలో ప్రసంగిస్తారు. షర్మిలకు మద్దతుగా సునీత దంపతులు కూడా ప్రచారంలో పాల్పంచుకుంటారు. నియోజకవర్గంలోని పలువురు నేతలను నిన్న కలిశారు. షర్మిల రేపు జమ్మలమడుగు, ప్రొద్దుటూరులో పర్యటిస్తారు. దీంతో ఈ విడత బస్సు యాత్ర ముగుస్తుంది. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. అమలాపురం ప్రజాగళం సభలో పాల్గొన్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు అడ్డు వస్తే సైకిల్తో తొక్కుకుంటూ పోతాం, గ్లాసును పగలగొట్టాలని చూస్తే పదునెక్కుతుందని వ్యాఖ్య. అమలాపురం వస్తే సొంతింటికి వచ్చినట్టు ఉంటుందన్న జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఏపీలో అధికారంలోకి వచ్చేది కూటమి ప్రభుత్వమేనని ధీమా. ఇంద్రకీలాద్రిపై ఘనంగా వసంత నవరాత్రి ఉత్సవాలు, ఉత్సవాలలో భాగంగా అమ్మవారికి లక్ష పుష్పార్చన. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తలు మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.